హలో అండి, మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో వచ్చేసి ఈ సంవత్సరం మనము తదే నోములు ఏ రోజు నోముకోవాలి, ఏ సమయానికి నోముకోవాలో చూద్దాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ తారీఖు అంటే మంగళవారం రోజు, ఆగస్ట్ ఇరవై ఆరు మంగళవారం రోజు తదియల నోములు నోముకోవాలి. ఆ రోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉందండి. మళ్ళీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు మంచి సమయం ఉంది. ఈ సమయంలో మనము కొలుములు దండలు అన్నీ రెడీ చేసుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత అలాగే వాయనం కూడా ఈ సమయంలోపు ఇచ్చేస్తే మంచిది. చూసుకోండి, ప్రొద్దుటే అన్నీ చేసి పెట్టేసుకుంటే ముందు రోజు దండలు అవన్నీ పోసేసుకోండి. ప్రొద్దున మనము కుడుములు అవన్నీ చేసేసుకొని పన్నెండు గంటల పది నిమిషాల లోపు నోముకోవడం, అలాగే వాయనం ఇవ్వడం రెండు కూడా అయిపోవాలి. తదియ నోము కోసం ఉత్తర ఆకులతో దండలు తయారు చేసుకుంటాం కదా, అవి ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా పూర్తి వీడియో నేను వీడియో లాస్ట్లో అటాచ్ చేస్తున్నాను, చూడండి. అలాగే ఇరవై ఏడవ తారీఖు మనము వినాయక చవితి పండుగ చేసుకోవాలి. ఆ రోజు వినాయకుడిని పెట్టుకోవడానికి శుభ సమయములు వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే మరలా తొమ్మిది గంటల నుంచి పదకొండు నలభై ఎనిమిది వరకు, అలాగే పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల పది నిమిషాల వరకు సమయం ఉంది, మంచి సమయము. ఆ టైంలో మీరు ఎప్పుడైనా సరే వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకోవచ్చు. మండపాల్లో పెట్టే గణపతులకి సాయంత్రం పూజ చేసుకునే సమయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు, మరలా ఆరు గంటల నుంచి పది గంటల వరకు పూజ చేయొచ్చు.
ఈ వీడియోలో మీకు తదియనోము ముందు రోజు చేసుకునే దండలు, డొప్పలు ఎలా రెడీ చేసుకోవాలి, గౌరమ్మకి పదహారు పూలు రెడీ చేసుకోవడం అవన్నీ మీకు క్లియర్గా చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మనకి ఇవి ఉత్తరైన ఆకు కొమ్మలండి. ఇవి మనము ముందు రోజే తదియ ముందు రోజే చేసుకో మొత్తం క్లీన్ చేసేసుకొని తెచ్చుకొని ఆకులని క్లీన్ చేసుకొని తెంపుకోవాలండి. మనం అదే నోము రోజు అంటే కష్టం అవుతుంది, అవన్నీ తెంపుకొని చేసుకొని దండలు పోసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అందుకని ముందు రోజు తెచ్చుకొని చేసుకోవచ్చు. నీట్గా ఆకులు ఇట్లా రంధ్రాలు ఖరాబ్ అయినవి చిరిగిపోయినవి కాకుండా నీట్గా చూసుకొని తెంపుకోవాలండి. ఆకులన్నీ అన్నీ నీట్గా తెంపుకొని తర్వాత లెక్క పెట్టుకోవాలి, చూసుకోవాలి ఫస్టే. అదే నోము మెయిన్గా వైశాస్ చేసుకుంటారండి. వేరే వాళ్ళు చేసుకుంటారో లేదో నాకు తెలియదు. తెలంగాణలో అయితే ఇక్కడ వైశాస్ అయితే చేసుకుంటారు ఈ నోముని, తదియ నోము. కుడుములు వండుతారు, ఉత్తరేణి ఆకులతో చేసిన దండలు కట్టుకుంటారండి. ఇంకా ఎక్కడ ఏరియాస్లో చేస్తారో నాకు తెలియదు. ఇంకా మా దగ్గర అయితే తప్పకుండా చేస్తాము, అందుకే చూపిస్తున్నాను. ఇలా పదహారు ఒక సెట్టు, పదహారు ఒక సెట్టు, పదహారు ఒక సెట్టు, మూడు సెట్లు పదహారులు కావాలండి మనకి. ఇంకొకటి ఐదు సెట్లతోని ఒక మూడు కావాలి మెడలోకి. ఒకటేమో ఇవేమో చిన్న చిన్నవండి, ఇవి స్నానానికి వాడుకోవచ్చు. పదహారు ఇవి కూడా తీసి పెట్టుకోవాలండి. మొత్తం ఆరు సెట్లు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి నీట్గా క్లీన్ చేసి.
దండలు ఎలా కట్టుకోవాలో చూద్దాం. దీనికోసమని మనకు పసుపు కావాలి, దారం కావాలి. ఇలా వడికిన దారం, నూలు దారం అయినా పర్వాలేదు, ఎల్లో కలర్ దారం అయినా పర్వాలేదు, వైట్ దారం అయినా పర్వాలేదు. ఏదైనా ఒక దారం తీసుకొని మీకు అందుబాటులో ఏది ఉంటే ఆ దారం తీసుకొని పొడి పసుపు, మంచి నీళ్ళు ఇవి తీసుకోవాలండి. తీసుకొనేసి మనకు ఒక ప్లేట్లో పొడి పసుపు వేసుకొని తడిపి పెట్టుకోవాలి. మనకు దారానికి దండలకి రాసుకోవడానికి అండి ఇది. కొంచెం పొడి పసుపు తీసుకొని తడిపి పెట్టుకోవాలి. దండలు కట్టుకోవడమే పెద్ద ప్రాసెస్ అండి, చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే మనకు పదహారు లైన్లు కావాలి. పదహారు లైన్ల దారము పెద్దగా, మళ్ళీ పదహారు ముళ్ళు దానికి. తప్పుపోకుండా మెల్లిగా చేసుకోవాలండి ఓపికతోని. ఈ ఆకులు కూడా కొమ్మలు కూడా కింద వేయొద్దు, న్యూస్ పేపర్ కానీ క్లాత్ కానీ వేసి తెంచుకోవాలి అన్నీ ఆకులన్నీ. ఇప్పుడు చూడండి దండలు ఎలా పోసుకోవాలో నేను ఇప్పుడు ఎల్లో కలర్ దారం తీసుకొని చూపిస్తున్నాను, మీకు కనిపిస్తుందని. ఇలా దారం తీసుకోవాలి, పదహారు లైన్లు తీసుకోవాలి, కొంచెం పెద్దగా తీసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఆకులు కట్టుకుంటాం కదా, కొంచెం చిన్నగా అయిపోతుంది అప్పుడు, మళ్ళీ చేతికి సరిపోదు అది. అందుకోసం అని చెప్పి పదహారు లైన్లు పెద్దగా దారం తీసుకోవాలి. ఎవరన్నా పిల్లలు కానీ ఇంట్లో ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే దారం అట్టుకొని ఇట్టుకొని పట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఎవరు లేకపోతే మెల్లిగా చేసుకోండి అంతే. పదహారు లైన్ల దారం తీసుకోవాలి. అలా రెండు సెట్లు చేసుకోవాలండి. పదహారుతోని రెండు రెండు సెట్లు చేసుకోవాలి, ఐదుతోని మూడు సెట్లు. చూడండి, పదహారుతోని రెండు, ఐదుతోని మూడు. ఒకటి మన మెడలోకి, ఒకటి మనం వాయనం ఇచ్చిన వాళ్ళ మెడలోకి, ఒకటి మనం కూరాడికి కడతాం. కొంతమంది కూరాడికి కడతారు, కొంతమంది కట్టరు. ఇక్కడ మా సైడ్ అయితే కడతాము, అందుకోసం అని చెప్పి దానికి కూడా ఐదు అన్నీ తీసుకోవాలండి. ఇలా రెడీ పెట్టుకొని పదహారు లైన్లు ఉన్నాయి చూడండి, లెక్క పెట్టుకోండి సరిగ్గా, సిక్స్టీన్ లైన్స్ ఉన్నాయా లేదా డబల్ టైం చెక్ చేసుకోండి, తప్పు పోకుండా చూసుకోండి. తొందర ఏం లేదు, మెల్లిగా చేసుకోవాలండి, తొందర పడితే కుదరదు దీనికి. ఇలా నీట్గా చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి మనము ముళ్ళు వేసుకుందాం. ఇలా చూపిస్తున్నాను అలా అంతే. లెక్క పెడుతూ పదహారు ముళ్ళు వేయండి. లెక్క పెడుతూ మెల్లిగా పదహారు ముళ్ళు వేసుకోండి. రెండింటికి మనం పదహారు లైన్లు తీసుకున్న వాటికి పదహారు పదహారు ముళ్ళు వేసుకోవాలి. ఐదు లైన్లు తీసుకున్న మూడింటికి ఐదు ఐదు ముళ్ళు వేసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి ముళ్ళని. ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టుకోవాలి. ముళ్ళు వేసిన తర్వాత అన్ని ముళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని ఐదు రెడీ అయిపోయినాయి. వీటికి మనం ఇప్పుడు పసుపు రాసుకుందాం. చక్కగా తడి పసుపు మొత్తం అంతా బాగా అంటేలాగా మొత్తం పసుపు రాసుకోవాలి. అన్నిటికీ చక్కగా అంటాలండి పసుపు మాత్రం గుడ్డి గుడ్డిగా రాసుకోకూడదు. మంచిగా అన్నిటికీ ఐదింటికి పసుపు రాసుకోవాలి. సైజ్ చూసుకోండి ఒకసారి. మళ్ళీ మెడలోకి కూడా కావాలి కాబట్టి మూడు ముళ్ళు పడాలి కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకోండి. కూర కూడా సైజ్ చూసుకొని కొంచెం పెద్దగానే తీసుకోండి. ఇలా చక్కగా రాసుకోండి. అన్నిటికీ రాసేసుకున్న తర్వాత అప్పుడు ఆకులు కట్టుకోవాలి. ఇలా ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆకులు కడదాం. మధ్యలో పదహారు వాటికి పదహారు పదహారు ఆకులు, ఐదు వాటికి ఐదు ఐదు ఆకులు. గౌరమ్మ కిందకి కూడా మనం ఒక పదహారు ఆకులు తీసి పెట్టుకోవాలండి. గౌరమ్మ పదహారు ఆకులు ఉత్తరైన ఆకుల మీద పెట్టుకోవాలి. మంచివి పదహారు ఆకులు తీసి పెట్టుకోవాలి. అన్నీ డబల్ టైం లెక్క పెట్టుకోండి. కానీ ఆకులు కూడా నీట్గా ఉండాలని రంధ్రాలు అవి లేకుండా చూసుకోవాలి. చక్కగా ఇలా మెల్లిగా మడిచేసి మధ్యలో పెట్టి ముడి వేసుకోవాలి. కొంచెం ముడి గట్టిగా వేసుకోండి, కట్టగానే ఊడిపోతుంటాయి కొన్ని. ఇలా మెల్లిగా చేసుకోండి. మీకు అందుకే క్లియర్గా చూపిస్తున్నానండి. మనకి ఎన్ని తెలిసినా ఏదో ఒకటి తెలియకుండా పోతుంది. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటాం కాబట్టి మళ్ళీ అమ్మకి ఫోన్ చేసి అమ్మ ఎలా చేయాలి అని కంపల్సరీ అడుగుతూ ఉంటాము. ఏంటంటే ఈ వీడియో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం నెక్స్ట్ ఇయర్ ఏదైనా డౌట్ వచ్చినా చూసుకోవడానికి ఉంటుంది. అలా తీసి చేసి పెట్టుకున్నాను ఒక క్లీన్ ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఐదువి పదహారువి అన్నీ కట్టేసి రెడీగా పెట్టుకోవాలి. పదహారు ఆకులది మనం చేతికి కట్టుకుంటాము, ఐదు ఆకులదేమో మెడలో హస్బెండ్తో కట్టించుకుంటాము. లేదంటే ఆడపడుచు ఉంటే ఆడపడుచుతో అయినా కట్టించుకోవచ్చు. ఒకటి వాయనం ఇవ్వాలి. వాయనం ఇచ్చినప్పుడు ఒకటి చేతికి వాళ్ళకు కూడా ఒకటి మెడకు కట్టాలి. ఇలా కొంచెం మెల్లిగా చేసుకోండి జాగ్రత్తగా. అంతే. ఇలా మంచిగా చుట్టేసి పెట్టేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే పసుపు రాయకుండా తర్వాత పసుపు రాసుకుంటారు. నెక్స్ట్ డే నోము రోజు రాసుకుంటారు. కొంతమంది అదే రోజు రాసుకుంటారు. మీ ఇష్టం, ఎలా అయినా పర్లేదు. పసుపు ముందు రాసుకున్నా సరే తర్వాత రాసుకున్నా సరే. ఇవన్నీ డొప్పల కోసం అండి.
ఆకులు, మోదుగాకులు, మనకి ఇస్త్రాకుల ఆకులు ఉంటాయి కదా, అవి అవి తెచ్చుకోవాలి. మనకి ఇలా పచ్చివి దొరుకుతాయి, ఎండిపోయినవైనా పర్వాలేదు. ఇస్త్రాకులు ఏవి దొరికినా అవి తెచ్చుకోండి, పర్వాలేదు. తీసుకొచ్చుకొని ఇది ఓపెన్ చేసేసి ఇలా డొప్పలా కుట్టుకోవాలండి నీట్గా. దాని పుల్లలు ఉంటాయి కదా, పుల్లలు తీసేసి డొప్ప ఆకారంలో కుట్టేసుకుంటే సరిపోతుంది. మనకి మొత్తం రెండు కావాలి. అలా ఇప్పుడు నిల్చోబోతే అట్లా ఒక్కొక్క ప్లేట్ పెట్టేసుకొని దానిపైన డొప్ప పెట్టేసి దాంట్లోనే కుడుములు పెట్టేసి దానిపైన ఒక ఆకు మూతలా పెట్టేసి మూత మీద మనం అవి దండలు పెట్టుకుంటాం. అలా ఇలా పెట్టుకోవాలి. నిల్చొని వాళ్ళు కింద అయినా పెట్టుకోవచ్చు దాని ముందు. ఇది పదహారు పువ్వులు అండి, పదహారు రకాల పువ్వులు గౌరమ్మ కోసం. ఉత్తరనాకుల మీద మనం ఒక ప్లేట్లో గౌరమ్మని పెట్టుకుంటాం కదండి, గౌరమ్మని పెట్టుకొని దానిపైన పదహారు రకాల పువ్వులు పెట్టుకోవాలి. మీకు ఎన్ని వీలైతే అన్ని తెచ్చుకోండి, పదహారు రకాలు పెట్టుకుంటే మంచిది. ముందు రోజే అన్నీ తెచ్చుకుంటే బెటర్ అండి. ఇవ్వండి తదియనో ముందు రోజు చేసుకునే దండలు, డొప్పలు, పువ్వులు, పదహారు రకాల పువ్వులు మనకు గౌరమ్మ కోసం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మన నోము రోజు పని ఈజీగా అవుతుంది. ఆ రోజు మనం కుడుములు కూడా చేసుకోవాలి కాబట్టి. గౌరమ్మకు పెట్టే పువ్వులలో మనకు ఒకటి తుమ్మి పువ్వు కూడా పెట్టుకోవాలండి. మనము వినాయక చవితి రోజు వండుకుంటారు కదా తుమ్మి కూర పప్పు, దానికి పువ్వు ఉంటుంది ఆకులకి, ఆ పువ్వు కూడా ఒకటి పెట్టుకోవాలి మర్చిపోకుండా.
చూసారు కదా వీడియో, అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే తదియ నోము పాట కూడా లిరిక్స్ ఇచ్చానండి. నోముకున్న తర్వాత ఈ తదియ నోము పాట కూడా అమ్మవారికి మంగళహారతి ఇస్తూ పాడుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. మీ sarikathalu.